మాస్ ఇమేజ్ తెచ్చుకోవాలని హీరోలకు మాత్రమే ఉంటుందా చెప్పండి? పైకి చెప్పరు కానీ మాస్ డైరెక్టర్ ట్యాగ్ కోసం దర్శకులు కూడా పోటీ పడుతుంటారు తెలుసా? బొమ్మరిల్లు భాస్కర్ కూడా దీనికి ఏం మినహాయింపు కాదు. తన పేరు ముందున్న బొమ్మరిల్లు పోయి మాస్ భాస్కర్ అనిపించుకోవాలని ట్రై చేస్తున్నారు ఈయన. ఈ క్రమంలోనే తాజాగా మరో అడుగు కూడా ముందుకేశారు ఈ దర్శకుడు.
బొమ్మరిల్లు సినిమా వచ్చి పద్దెనిమిదేళ్లవుతుంది. కానీ ఇప్పటికీ ఆ సినిమా దర్శకుడు భాస్కర్ పేరు ముందు బొమ్మరిల్లు అనే ట్యాగ్ పోలేదు. బొమ్మరిల్లు భాస్కర్ అంటేనే ఈయన్ని గుర్తుపడతారు. దాని తర్వాత పరుగు కూడా క్లాస్ సినిమానే. ఆరెంజ్, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ ఇలా భాస్కర్ నుంచి వచ్చిన సినిమాల్లో తొంభై పర్సెంట్ క్లాస్ మూవీసే. ఆరెంజ్ డిజాస్టర్ తర్వాత తన ఇమేజ్ మార్చుకోవాలని చూశారు బొమ్మరిల్లు భాస్కర్. అందుకే రామ్తో ఒంగోలు గిత్త అంటూ తన స్కూల్ నుంచి బయటకు వచ్చి పక్కా మాస్ సినిమా చేశారు. కానీ అది కూడా నిరాశపరచడంతో ఆరేళ్లు సీన్లోనే కనిపించలేదు. దాంతో కలిసొచ్చిన క్లాస్ జోనర్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అంటూ అఖిల్తో సినిమా చేసి ఓకే అనిపించారు ఈయన. క్లాస్ జోనర్ కలిసొస్తున్నా బొమ్మరిల్లు భాస్కర్ మనసు మాత్రం మాస్ వైపే వెళ్తోంది. తాజాగా సిద్ధు జొన్నలగడ్డతో Jack cinema spy thriller action backdrop లో ఈ సినిమా చేస్తున్నారు భాస్కర్. దీంతో తనకు మాస్ డైరెక్టర్ గా ముద్ర పడిపోతుందని నమ్ముతున్నారు ఈయన. మరోవైపు జాక్తో పాటు డీజే టిల్లు టూ, తెలుసు కదా సినిమాల్లోనూ నటిస్తున్నారు Siddhu Jonnalagadda.